సార్ నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. నూక చిన్న సుబ్బారావు సన్, విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి, అక్కడైనా మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో కూడా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. కాటన్ శారీస్ ఉన్నాయి, డోలా శారీస్ ఉన్నాయి, మ్యాష్ మెల్లోస్ ఉన్నాయి. ఈ వారం బడ్జెట్ బాగా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి ఈ కలెక్షన్స్ అన్ని కూడా.
ఓకే.
లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ అయితే ఏం చూపిబోతున్నారు?
అండి. ఇవాళ వచ్చేసరికి ఫస్ట్ కలెక్షన్ చూసుకోవచ్చు. మొత్తం కూడా మిక్స్ లాట్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
ఓకే.
మీకు అక్కడక్కడ కొన్ని శారీస్ కి మిస్ప్రింట్ తగలొచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్మేవి, మంచి ఆఫర్ ప్రైస్ మిస్ప్రింట్ రావడం వల్ల తక్కువ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది blouse, All over sari ఇలా వస్తది.
ఓకే. హ్మ్. okay.
దీంట్లోనే మీకు అన్ని డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా డో డోలాస్ లో డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఓకే.
ఇలా చందేరి డోలాస్ వస్తాయి, లేదా పోచంపల్లి డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
మీకు సీక్వెన్స్ స్టైల్ ఇదిగోండి, ఇలా అన్ని కూడా మిక్స్ లాట్, కొన్ని సీక్వెన్స్ వచ్చాయి.
అన్నీ డోలాసే వస్తాయండి?
అన్ని డోలాసే వస్తాయి, మాక్సిమం డోలాసే ఓన్లీ.
ఓకే.
ఇలా టస్సర్స్ కూడా వచ్చాయి, కానీ మాక్సిమం పార్ట్ డోలా కాబట్టి డోలానే చెప్తున్నాను నేను.
ఓకే అండి.
మొత్తం కూడా మిక్స్ లాట్. ఇలా చందేరి డోలాసు, కోటా డోలాసు, ఈ కంపెనీలో ఓన్లీ డోలాసే మాక్సిమం తయారవుతాయి. ఇవన్నీ మనకి మిక్స్ ఇచ్చేసాడు.
ఓకే.
మిస్ప్రింట్ అయితే ఎక్కడన్నా కొన్ని శారీస్ కి రావచ్చండి, ప్రతి శారీకి వస్తుందని చెప్పలేము, రాదని కూడా చెప్పలేము.
హ్మ్.
సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ ఎంత అనుకుంటున్నారు price? Only just single sari price వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
Two forty nine rupees only.
అవునండి, only just two forty nine rupees.
Okay.
ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవే. కంపల్సరీ మిస్ప్రింట్ రావాలని ఏం లేదు, సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్ ఇది.
ఓకే.
అలా టస్సర్స్ అన్ని ఉంటాయి. ముందే చెప్తున్నాం, పర్టికులర్ పీస్ అంటూ టిక్ చేసుకొని రామాకండి.
ఓకే.
ఏవైనా సరే బాగానే ఉంటాయి. టూ ఫిఫ్టీ కలెక్షన్ చూపించండి అంటే మేము చూపిస్తాం. ఇంకా చూపిని ఇలాంటి ఆన్షియల్ టైప్ చాలా ఉంటాయి.
Oh wow! Okay.
మీరు మంచి మంచి వదిలేసి వీడియోలో పెట్టినవి కావాలని అడుగుతున్నారు. ఇంకా మంచివి ఉంటాయి మా దగ్గర, వీటికి మించినవి ఉంటాయి.
ఓకే. వీడియోలో కొన్నే చూపియగలుగుతాము. ఒకసారి షాప్‌ని విజిట్ చేస్తే చాలా చూపిస్తాం.
వీడియోలో కొన్ని చూపించగలుగుతామండి, మొత్తం బేల్ చూపించలేం కదా మీకు, కాబట్టి చెప్తున్నాం.
యాహ్! ఓకే అండి.
మిస్ప్రింట్ షాప్కి వచ్చినా సరే ఓపెన్ చేస్తారా అంటే చెప్పలేమండి, కుదరదు.
ఓకే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా అవే.
ఓకే.
ఇంకా కొన్నింటికైతే సీక్వెన్స్ కూడా వచ్చాయి, కొన్నింటికి ఇలా బార్డర్ స్టైల్ వచ్చి జరీ బార్డర్ వచ్చింది.
ఓకే. Okay.
Only just offer price two forty nine rupees. ఇలాగ వచ్చేసరికి మీకు బండిల్స్ ఉంటాయి, జస్ట్ టెన్ పీస్ బండిల్స్.
Okay.
ఇలా బండిల్స్ బండిల్స్ కూడా ఇచ్చేస్తాం.
ఓకే.
Only just two forty nine, అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఓ మా వీడియో వచ్చేసరికి మీకు థర్స్డే రిలీజ్ అయిపోద్ది. Thursday, Friday, Saturday, Monday, Tuesday stock అయ్యేంత వరకు ఈ ఆఫర్ కంటిన్యూ అవుతూనే ఉంటది.
Okay. హ్మ్.
మీకు ఇంకొకటి కూడా ఓపెన్ చేస్తాను ఇందులో.
ఇది వచ్చేసరికి పళ్ళు,
ఓకే అండి.
ఇది blouse.
Okay.
All over sari కూడా మీకు ఇలాగా షిబోరి టైప్ డిజైన్ ఇచ్చాడు, దానికి జరీ బార్డర్.
ఓహ్! జరీ బార్డర్.
ఇప్పుడు పర్టికులర్ శారీ ఓపెన్ చేస్తే అదే పీస్ అడుగుతున్నారు షాప్ వచ్చి కూడా. ఇన్ని డిజైన్స్ లో ఏదో ర్యాండమ్ గా దొరికిన శారీ ఓపెన్ చేస్తాం, పర్టికులర్ పీస్ పట్టుకోవచ్చు.
ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవి, వితౌట్ బ్లౌజ్ వస్తాయి.
హ్మ్. ఓకే.
సేల్స్ చేసుకున్న వాళ్ళ కోసం మన దగ్గర cotton sarees three sixty five days ఉంటాయండి.
ఓకే.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నాం వితౌట్ బ్లౌజ్. మీకు నేను ప్రైస్ కూడా అసలు గెస్ట్ కూడా చేయలేదు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇది వచ్చేసరికి పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓహ్!
బ్లౌజ్ అయితే రాదు, ఇవి చెప్పాను కదా.
ఓకే.
ఇదిగోండి ఇలాగ కలర్స్ డిజైన్స్ మారుతాయి. ఇవి వచ్చేసరికి మీకు అర్పిత బ్రాండెడ్ వస్తాయి మళ్ళీ కూడా.
హ్మ్.
ప్రతి ఒక్క శారీకి ఇలాగ క్యాటలాగ్ పిక్స్ కూడా ఇచ్చాడు మీకు.
ఓకే.
క్యాటలాగ్ పిక్స్ చూసుకోవచ్చు. శారీస్ కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేస్తే లెంత్ అయిపోద్ది అని చెప్పి మోడల్కి ఇవాళ ఒకటి చూపించి మీతో ఇలాగా విత్ కవర్లో చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ జస్ట్ సింగిల్ శారీ వచ్చేసరికి వన్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
One ninety nine rupees only.
అవునండి, only just one ninety nine rupees.
Okay. Without blouse.
Without blouse వస్తాయి.
హ్మ్.
మీకు మార్కెట్ లో ఈ క్వాలిటీ అర్పిత బ్రాండ్ ఈ డిజైన్స్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండ్ అబోవ్నే ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అర్పిత బ్రాండ్ అంటే ఈ క్వాలిటీకి ఈ డిజైన్స్ అసలు ఇంత తక్కువకు రావు.
ఓకే.
చూసుకోవచ్చు, అన్ని కూడా మంచి మంచి బ్రాండెడ్వి. మీకు ఓన్ పర్పస్ లేదా ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసంలో కొంతమంది కాటన్ చీరలు తీసుకొని పెడతారండి చాలా మందికి, అలా పెట్టుబడులకు ఉంటాయి.
ఓకే. పెట్టుబడుల కోసం. హ్మ్.
ఇవన్నీ ఇప్పుడే తీసేసుకోండి. ఆషాఢ మాసం ఆఫర్స్ అనుకోండి, ఏవైనా అనుకోండి, ఇంత తక్కువకి మళ్ళీ మళ్ళీ మీకు రావు.
ఓకే.
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది మన దగ్గర అయితే.
Okay.
Only just single sari వచ్చేసరికి just one ninety nine rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే.
మీకు శ్రావణ మాసం ఆషాఢ మాసానికి పెట్టుబడికి తక్కువ నుంచి ఎక్కువ దాకా ఫ్యాన్సీ చీరలు ఇవాళ చాలా మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి ఆఫర్ రేట్ లో కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసుకోవచ్చు ఫ్యాన్సీ శారీస్. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది, పళ్ళు ఒక శారీ కూడా ఓపెన్ చేస్తా.
ఓకే అండి. వావ్!
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది blouse, contrast blouse.
హ్మ్. Okay.
All over sari కూడా మీకు వచ్చేసరికి ఇలాగ వస్తుంది. శారీ ఇలా జకార్డ్ వీవింగ్ టైప్ వస్తుంది.
ఓకే.
ఇందులోనే ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి, చూసుకోవచ్చు. మీకు ప్రతి ఒక్క శారీకి ఇలాగా ఫ్రెష్ స్టాక్ అంటే ఎటువంటి మిస్టేక్ కాదు. ఇప్పుడు పెట్టుబడికి బాగా అడుగుతున్నారు.
హ్మ్.
ఇవి ఓన్లీ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి.
Three fifty rupees only.
అవునండి, సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి three fifty rupees.
Okay. Single saree courier చేస్తారండి?
సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా కొరియర్ చేస్తామండి.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి యాపిల్ బ్రాండెడ్ లో ఇవన్నీ సిల్క్ శారీస్ అండి.
ఆ!
మొత్తం కూడా మిక్స్ లాట్ వస్తుంది మీకు.
ఓకే.
ఒకే మోడల్లో కలర్స్ కానీ ఎక్కువ డిజైన్స్ కానీ అలా రావు.
ఓకే. వేరే వేరే ప్యాటర్న్స్ ఉంటాయి.
వేరే వేరే ప్యాటర్న్స్ తో వేరే వేరే కలర్స్ తో అలా వస్తాయి.
హ్మ్.
జార్జెట్ వస్తాయి, షిఫాన్ వస్తాయి, ఇంకా యాపిల్ బ్రాండ్ లో ఫైవ్ హండ్రెడ్ లో తయారైన సింథటిక్ టైప్ అన్ని వస్తాయి మీకు ఇందులో.
ఓకే.
మొత్తం కూడా మిక్స్ లాట్, పర్టికులర్ పీస్ అంటూ పట్టుకోవద్దు.
హ్మ్.
ఇంకా కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సేమ్ సేమ్ మాక్సిమం సింథటిక్, ఏ సింథటిక్ లో కొంచెం డిజైన్స్ మార్చాయి.
ఓకే.
ప్రతి ఒక్కటి యాపిల్ బ్రాండెడ్ ఇందులో.
ఓకే.
ఇంకా కొన్ని వచ్చేసరికి కొన్ని బ్రాసో ఉన్నాయండి ఇందులో.
హ్మ్.
ఇది వేరే బ్రాండ్ వస్తాయి, మిక్స్ లాట్ వస్తాయి మొత్తం కూడా.
ఇదన్నీ మిక్స్ లాటా అండి? ఓకే.
మొత్తం కూడా మిక్స్ లాట్. ఇవన్నీ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి only just two fifty rupees అండి.
Two fifty rupees only.
అవునండి, అన్ని just only just two fifty rupees.
Okay.
మీకు కొన్ని ఇలాగ బ్రాసో స్టైల్ కూడా వచ్చాయి. ఈ మిక్స్ లాట్ లోనే కొన్ని వచ్చాయి. ఓన్లీ జస్ట్ యాపిల్ బ్రాండెడ్ అని తీసుకోండి, ఏవైనా తీసుకోవచ్చు.
ఆ!
Only just two fifty rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ కాంజీవరం శారీస్ అండి.
కాంజీవరం శారీస్.
ఇది కూడా మిక్స్ లాట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుంది.
ఓకే. మంచి ఆరెంజ్ కలర్.
మంచి ఆరెంజ్ కలర్. ఇవి వచ్చేసరికి మొత్తం మిక్స్ లాట్ చెప్పాం కదా, ఇలా కలర్స్ డిజైన్స్ మారిపోతాయి.
హ్మ్. ఓకే. సెల్ఫ్‌లో కావాలన్నా ఉంటాయి. కాంట్రాస్ట్‌లో కావాలన్నా ఉంటాయి.
ఇలాగా మొత్తం ఒకటి రెండు డిజైన్స్, కలర్స్ ఒకటి రెండే ఉంటాయి కానీ డిజైన్స్ మారుతుంటాయి అంతే.
ఓకే.
దగ్గర దగ్గరగా అనిపించవచ్చు మీ కలర్స్, ఏ కలర్స్ మ్యాక్సిమం.
హ్మ్.
ఇప్పుడు ఈ వారం వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ చాలా బాగా తీసుకుంటారండి, ఎందుకంటే ఆషాఢ మాసం శ్రావణ మాసంకి బాగా అడుగుతారు కాబట్టి మంచి మంచి ఆఫర్ ప్రైజెస్ లో వచ్చాయి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఆషాఢం. యా! ఓకే.
ఇవి ఓన్లీ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి just three ninety nine rupees అండి.
హ్మ్. Three ninety nine rupees only.
అవునండి, just three ninety nine rupees only.
Okay అండి. ఓకే అండి. ఓ ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారా మా వ్యూయర్స్ కోసం?
Okay madam, ఇంకోటి గ్రీన్ ఓపెన్ చేస్తాను. స్మాల్ డిజైన్, ఇందాక బిగ్ డిజైన్ ఓపెన్ చేసా, స్మాల్ డిజైన్.
ఓ ఓకే. ఇదొచ్చేసి బూటీస్ కాన్సెప్ట్.
అవునండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ.
ఓకే. హ్మ్. వావ్!
దీనికి పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాడు.
Okay.
Only just three ninety nine rupees.
Okay అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి marshmallow sari sir,
Okay. Latest trending marshmallow.
latest trending mash మెల్లోకి మీకు ఆఫర్ ప్రైస్ లో వచ్చింది ఇవి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది blouse, All over sari కూడా ఇంతే.
ఓకే. Okay. హ్మ్.
ఇవన్నీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ప్రైస్. ఇవన్నీ five fifty six hundred sale చేసి మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తాను శ్రావణ మాసం ఆషాఢ మాసంకి.
ఓకే.
ఇంకొకటి కూడా ఓపెన్ చేస్తాను.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా.
ఓకే. ఓకే. బార్డర్ వచ్చేసి జకాట్ బార్డర్ వస్తుంది ప్రతి శారీకి.
అవును, మొత్తం కూడా ఇవన్నీ కూడా మ్యాష్ మెల్లో చార్జ్ అయితే వస్తాయి.
ఓకే.
డోలా కానీ అలాగేమీ రాదు.
ఓకే.
ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేస్తాం. ఇందులో వచ్చి ఈ త్రీ డిజైన్స్ వచ్చాయి మనకి.
హ్మ్.
ఎప్పుడు పెట్టినా సరే first day second day stock అయిపోతుంది. చాలా అంటే చాలా డిమాండ్ ఉన్నాయి.
ఓకే.
పళ్ళు, ఇది blouse, All over sari.
Blouse.
ఇవి జనరల్ గా misprint four fifty five hundred కి అలా తక్కువ దొరకవండి.
ఓకే.
ఇప్పుడు మనకి శ్రావణ మాసానికి స్పెషల్ గా ఆఫర్ ప్రైస్ లో ఇచ్చాడు కంపెనీ వాడు కూడా, మనం కూడా అంతే ఇస్తాం. ప్రైస్ వచ్చేసరికి only just four fifty rupees అండి.
Wow! Four fifty రూపీస్‌కే మార్ష్‌మెల్లో saris అయితే వస్తున్నాయి.
అవునండి, only just four fifty rupees.
Okay.
మీకు మిస్ప్రింటే చూసుకో, చాలా సాఫ్ట్ మెటీరియల్, జారిపోతుంది పట్టుకుంటే అంత సాఫ్ట్ మెటీరియల్ ఇది.
ఓకే.
మిస్ప్రింటే ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉండేవి అన్ని.
హ్మ్.
మనకి మంచి ఆఫర్ ప్రైస్ వచ్చింది, మిస్ చేసుకోవద్దు. ఫోర్ ఫిఫ్టీ ఛాన్స్ రేట్ అసలు ఇది.
ఓకే.
చాలా బాగుంటాయి సేల్ చేసుకున్న వాళ్ళకైనా, అసలు ఓన్ పర్పస్ అయినా అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఇంకా కూడా చాలా శారీస్ ఉన్నాయి. ఏంటంటే ఈ త్రీ డిజైన్స్ లోనే మీకు సిమిలర్ గా ఉంటాయి అంతే మా దగ్గర కలెక్షన్ మొత్తం.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా సిల్క్ అండి.
ఓకే.
డోలా సిల్క్ లో మీకు వచ్చేసరికి ఇలాగా మీనా వీవింగ్ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే.
పళ్ళు, దీనికి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి మీకు విత్ కూడా ఇస్తాడు.
బార్డర్ వస్తుంది స్లీవ్స్‌కి. ఓకే.
ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇలాగా జకార్డ్ వీవింగ్ మీనా వీవింగ్స్ లో వస్తుంది.
బార్డర్ వస్తుంది.
Contrast up side down side border వస్తుంది.
ఓకే.
ఇందులోనే మీకు కొంచెం మిక్స్ డిజైన్స్ టైప్ అండి.
ఓకే అండి.
మిక్స్ డిజైన్స్ రావడం వల్లకే మనకు తక్కువ వచ్చింది. లేదా బయట ఎక్కడైనా twelve hundred fifteen hundred sale చేస్తున్నారు. హోల్సేల్ లో టెన్ నైన్టీ నైన్ లేదా ట్వెల్వ్ నైన్టీ నైన్ అలా సేల్ చేస్తున్నారు.
ఓకే.
మనకి మిక్స్ లో వచ్చేసింది.
కాంట్రాస్ట్‌లో బ్లౌ బ్లౌజ్ వస్తుంది.
చూపించింది ఫస్ట్ వేరే వేరే డిజైన్స్, కొంచెం డిజైన్స్ సిమిలర్ గా ఉన్న డిజైన్స్ మారిపోయినాయి.
ఓకే.
బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్ ఇంకా చూపించట్టు మనకు.
ఓకే. బార్డర్ ఏ కలర్‌లో ఉంటుందో అదే కలర్‌లో బ్లౌజ్ వస్తుంది.
బోర్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్. ఇవన్నీ మనకి ఓపెన్ చేయమని అడుగుతున్నారని ఈ వీడియోలో కొంచెం ఎక్కువ ఓపెన్ చేశానండి.
ఓకే.
నార్మల్ జనరల్ గా మనకు ఓపెన్ చేస్తే మా భయం ఏంటంటే ఇప్పుడు ఇదే పీస్ కావాలని అడుగుతున్నారు షాప్కి వచ్చి మళ్ళీ, లేదు ఇది ఓపెన్ చేస్తున్నాం ఇదే అడుగుతున్నారు.
ఓహ్! ఓకే.
మిగతా డిజైన్స్ కూడా చూసే టైం కూడా ఉండట్లేదు ఇంకా, అందుకని చెప్పి ఓపెన్ చేయట్లేదు.
హ్మ్. ఓపెన్ చేస్తే ప్రతి శారీ గూడా బావుంటాయండి.
బాగుంటుందండి, ఉండదు, ప్రతిసారి బాగానే ఉంటుంది ఓపెన్ చేస్తే.
ప్రతి శారీ బావుంటాయి. ఓకే.
ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో ఇంకొక కలర్ అండి.
మంచి డార్క్ బ్లూకి పింక్ కాంబినేషన్.
ఇది పళ్ళు,
ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా.
ఓకే అండి.
ఇందులోని ఇంకా మీకు డిజైన్స్ కలర్స్ మారిపోయింది. మిక్స్ కాన్సెప్ట్ మొత్తం కూడా.
ఓకే.
ఏమన్నా కొన్ని కలర్స్ వస్తే కొన్నిట్లో రావచ్చు.
హ్మ్.
ప్రైస్ వచ్చేసరికి only just eight fifty rupees అండి.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
అవునండి, ఓన్లీ జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే మీకు ఈ శారీస్.
ఓకే అండి.
Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇది వచ్చేసరికి జార్జెట్ డ్రెస్సెస్ అండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి టాప్ వస్తుంది మీకు, ఫుల్ టాప్. ఇది వచ్చేసరికి మల్ మల్మల్ కాటన్ మల్ కాటన్ బాటమ్ అది.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి షిఫాన్ దుప్పటా.
హ్మ్.
ఇవన్నీ కూడా టాప్ జార్జెట్ అండి.
ఓకే.
ఇందులో కాటన్ వస్తాయి మొత్తం కూడా. ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింటెడ్ అండి.
ఓకే.
మీకు ఈ టాప్ కానీ, ఇదిగోండి దుపట్టా కానీ, ఈ మల్ కాటన్ బాటమ్ కానీ ఏదైనా సరే మీకు హ్యాండ్ ప్రింటెడ్.
ఓకే.
కాబట్టి వీటికి చాలా క్రేజ్ ఉందండి. మొత్తం కూడా ఇలా హ్యాండ్ ప్రింటెడ్స్ లో వస్తాయి కాబట్టి చాలా డిమాండ్ అండ్ క్రేజ్ కూడా ఉంది.
ఓకే.
మన దగ్గర చాలా మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ అండి ఇవన్నీ.
వావ్!
ఎప్పుడు స్టాక్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడైతే కలర్స్ డిజైన్స్ చాలా వచ్చాయి, మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి only just seven ninety nine rupees అండి.
Seven ninety nine rupees only.
అవునండి, only just seven ninety nine rupees.
Okay. Colours అన్నీ బాగున్నాయి.
కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. హ్యాండ్ ప్రింటెడ్ కాబట్టి కలర్స్ కూడా మీకు ఈ హ్యాండ్ అయిన కలర్.
ఓకే. స్టిచ్ చేపించుకొని వేసుకుంటే దీని లుక్కే మారిపోతుంది.
ఇది అఫీషియల్ అండి ఇది.
సూపర్ ఉంటుంది.
మామూలు డ్రెస్సెస్, రెగ్యులర్ డ్రెస్సెస్ అలా కాకుండా అఫీషియల్ గా కావాలంటే ఇలా.
కాదు. ఓకే.
ఇవన్నీ జాబ్ హోల్డర్స్ లేదా టీచర్స్ వాళ్ళు డైలీ వేర్ పర్పస్ వాడతారు చాలా మంది.
Okay.
Only just single dress వచ్చేసరికి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్.
ఇవి చక్కగా స్టార్చ్ ఫ్రీ కూడా కదండి, Iron free, starch free.
అవునండి.
Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ అండి ఇవి.
ఓకే.
మీకు వచ్చేసరికి మా దగ్గర బ్లౌజ్ పీసెస్ చాలా రకాలు ఉంటాయండి.
హ్మ్.
ఇది వచ్చేసరికి ఇవాళ వచ్చిన మోడల్ ఇది. ఇవి వచ్చేసరికి సాటిన్ బ్లౌజెస్ వచ్చి దాని మీద ఇలాగా కడీ ప్రింట్ స్టైల్ ఇచ్చాడు.
ఓకే.
మా దగ్గర ప్లెయిన్ నుంచి అన్ని మోడల్స్ ఉంటాయి. Starting thirty five rupees, thirty rupees నుంచి ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ రూపీస్ దాకా ఉంటాయండి. Only bundle to bundle, blouses ఒక్కటి మాత్రమే.
ఆ! ఓకే.
ఇప్పుడు ఆషాఢ మాసంలో మీకు బ్లౌజెస్ ఏమైనా కావాలంటే ఎక్కడికి వెళ్ళకుండా మన దగ్గరకు వస్తే మంచి మంచి మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఓపెన్ చేస్తున్నాం. వచ్చేసరికి వన్ మీటర్ మెజర్మెంట్ లో ఇలా వస్తుంది.
ఓకే అండి.
ఇలా కడి ప్రింట్ స్టైల్లో ఇలాగా బండిల్ టు బండిల్ అండి. బండిల్కి ఎక్కువ కూడా రావు, ఒక టెన్ పీసెస్ వచ్చినట్టున్నాయి. Only just ten pieces.
Okay.
Each piece price వచ్చేసరికి ఎయిటీ రూపీస్ అండి ఇవన్నీ.
Eighty rupees only.
అవునండి, అన్ని మ్యాచింగ్ సెంటర్స్ లో టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ అలా కట్ చేసి తీసుకున్నాయి. మనం బ్లౌజ్ పీసెస్ పెట్టేసాం.
ఓకే అండి. సింగిల్స్ మాత్రం ఇవ్వరు, బండిల్ బండిల్ తీసుకోవాలా?
అవునండి, ఒక్క ఐటమ్ మాత్రం బండిల్ టు బండిల్.
ఓకే.
ఈ వీడియోలో ఇవన్నీ కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా పెట్టిన అన్ని స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ తో పెడతాం. మా వీడియో వచ్చేసరికి థర్స్డే రిలీజ్ అయిపోతుంది. కంపల్సరీగా చూసి వచ్చి తీసేసుకొని మీకు ఎటువంటి కలెక్షన్ ఇచ్చినా సరే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.
Okay sir, thank you.